అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, ఏప్రిల్ ఇరవై రెండు. పైనుండి శక్తి పొందు వరకు అని చెప్పెను. లూకా ఇరవై నాలుగు నలభై తొమ్మిది. తాము చేపలు పట్టుటకు వెళ్ళిన గలిలయలోని తిబెరియా సముద్రమునొద్ద ప్రభువు వారికి ప్రత్యక్షమయ్యెను. శిష్యులు రాత్రంతయు ప్రయాసపడిరి గాని ఏమీయూ పట్టలేదు. సూర్యోదయమగుచుండగా యేసు వారికి కనబడి, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని అడిగెను. వారు లేదని చెప్పిరి. అప్పుడు ఆయన, దోనె కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను. వెంటనే వారాయనకు విధేయత చూపిరి. చేపలు విస్తారముగా పడినందున వారు వల లాగలేకపోయిరి. అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను. అయినను వల పిగలలేదు. యోహాను ఇరవై ఒకటి పదకొండు. ఈ అద్భుతం ద్వారా ప్రభువు తన శిష్యులకు తన సేవలో సమృద్ధిగా ఫలవంతమగు పరిచర్య యొక్క రహస్యమును తెలియజేసెను. మనలో చాలామంది ఎంతో ప్రయాసపడదుము కానీ ఫలమును చూడలేం. మనము మన స్వంత ఆసక్తి మీద, జ్ఞానము మీద అధికముగా ఆధారపడదుము. మనము సామాన్య విషయములలో కూడా దేవుని ప్రణాళికను తెలుసుకొను రహస్యమును ఎరిగి ఉన్న ఎడల దేవుడే వచ్చి మన ప్రయాసను ఫలవంతముగా చేయుటను కనుగొందుము. మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితముల కొరకైన దేవుని పరలోకపు ఏర్పాటులోనికి మనం వచ్చిన ఎడల మనము పునరుద్ధాన శక్తిని పొందగలం. అదే సమయంలో చేపలు ఏ విధంగా యేసు ప్రభువు వలలోనికి వెళ్ళుమని ఆజ్ఞాపించగానే అవి ఏమాత్రము పోరాటము లేక విధేయత చూపినవో, అట్లే మనం కూడా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన అడిగిన దానిని చేసి మన నుండి ఆయన కోరిన దానిని ఇవ్వవలనని తన శిష్యులకు నేర్పించెను. సృష్టికర్త యొక్క స్వరమును వినగానే ఆ గొప్ప చేపలు ఎటువంటి పోరాటము లేకుండా ఎంత క్రమమైన పద్ధతిలో ఆ వలలోనికి వచ్చినవి. అదేవిధంగా మనం కూడా ఆయన సేవలో ఎటువంటి అసూయలు, పోరాటములు లేకుండా మనలను మనము ఆయన అధికారము క్రిందకు తెచ్చుకొనవలెను. శిష్యులు దరికి రాగానే అక్కడ నిప్పులను, వాటి మీద ఉంచబడిన చేపలను, రొట్టెయు కనబడెను. యోహాను ఇరవై ఒకటి తొమ్మిది.
వారు తనకు విధేయత చూపుటచే వారి అవసరతల కొరకైన ఏర్పాట్లన్నీ ఆయన చేయుటను ప్రభువు వారికి చూపించెను. అది మనకు కూడా వర్తించును. వారిని వెచ్చగా నుంచుటకు ఆయన వాటిని సిద్ధము చేయుటకు ఏ ప్రేమను కనుపరచెనో ఆ ప్రేమను నిప్పు తెలియజేయుచున్నది. ఆయనకు సంపూర్ణంగా లోబడి ఆయన సేవలో మనం అనుభవించు ఆత్మ యొక్క సంపూర్ణతను గూర్చి కూడా నిప్పు తెలియజేయుచున్నది. ఆయన ఆజ్ఞలను అనుసరించి మనం చేసిన సేవ ద్వారా సంపాదించబడిన ఆత్మలను గూర్చి ఈ చేపలు తెలియజేయుచున్నవి. అనుదినము అధిక బలం పొందుటకు మనం తీసుకొను దేవుని వాక్యమును గూర్చి ఆ రొట్టె తెలియజేయుచున్నది. ప్రభువు పేతురును ఈ విధంగా ప్రశ్నించెను, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? నా గొర్రె పిల్లలను మేపుము, నా గొర్రెలను కాయుము. యోహాను ఇరవై ఒకటి పదిహేను పదహారు. ఎప్పుడైతే ఆయన గొర్రె పిల్లలను గొర్రెలను కాయుటకు మేపుటకు నేర్చుకుందుమో అప్పుడే మన ప్రేమ నిజమైనదిగా కనబడును. అక్కరలో ఇతరులకు సహాయపడట ద్వారా సంతోషముతో సమర్పణతో ఒకరి భారములు ఒకరు భరించుట ద్వారా మన గొప్ప ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమగల హృదయమునకు సంతృప్తిని తీసుకుని రాగలము. Praise the Lord.